మాత్రే నమః. రెండు వేల ఇరవై ఐదు శ్యామలాదేవి నవరాత్రుల ప్రాముఖ్యత, తేదీలు, తిథులు, పూజా విధానాలు. రెండు వేల ఇరవై ఐదు మాఘమాసంలో శ్యామలా నవరాత్రులు జనవరి ముప్పై నుండి ఫిబ్రవరి ఏడు వరకు జరుగుతాయి. వీటిని గుప్త నవరాత్రులు అని కూడా అంటారు. అంటే ఈ పూజలను గుప్తంగా జరుపుకోవడం విశేషం. ఈ శ్యామలా నవరాత్రులు ప్రతిరోజు దేవతను ప్రత్యేక అలంకారాల్లో పూజ చేస్తారు. పూజా విధానాలు ప్రత్యేకత గురించి తెలుసుకుందాం. నవరాత్రుల వివరణ. ప్రతి సంవత్సరం హిందూ క్యాలెండర్ ప్రకారం నాలుగు నవరాత్రులు జరుగుతాయి. మాఘమాసంలో శ్యామలాదేవి నవరాత్రులు, ఆశ్వయుజ మాసంలో శారదా నవరాత్రులు, ఆషాఢ మాసంలో వారాహి నవరాత్రులు, చైత్ర మాసంలో వసంత నవరాత్రులు.
గుప్త నవరాత్రుల ప్రత్యేకత. గుప్త నవరాత్రులు అంటే సాధారణ పూజల్లాగా కాకుండా రహస్యంగా చేసుకునే నవరాత్రులు. ఈ పూజలో దుర్గమ్మను తొమ్మిది రూపాల్లో నవదుర్గ అలంకరించి భక్తి శ్రద్ధతో పూజిస్తారు. దక్షిణ భారతదేశంలో వీటిని శ్యామలా నవరాత్రులు అని పిలుస్తారు. శ్యామలా నవరాత్రుల ప్రత్యేకత. శ్యామలాదేవిని భక్తితో పూజిస్తే ఉద్యోగం, వ్యాపారం అభివృద్ధి కలుగుతుంది, ఐశ్వర్యం లభిస్తుంది, పెళ్ళి కాని వారికి వివాహం జరుగుతుంది. పురాణ ప్రాముఖ్యత. పూర్వం భండాసురుని వధించేందుకు ఆదిపరాశక్తి లలితాదేవి రూపంలో అవతరించింది. ఆమె బ్రహ్మాది దేవతలను సృష్టించే సమయంలో శ్యామలాదేవిని ప్రధానమంత్రిగా నియమించారు. అందుకే శ్యామలాదేవిని మంత్రిదేవిగా
లేదా మాతంగి అని పిలుస్తారు. శ్యామలా నవరాత్రులు అంటే గుప్త నవరాత్రులు. ఈ ఇవి ఈసారి రెండు వేల ఇరవై ఐదు జనవరి ముప్పై నుంచి ఫిబ్రవరి ఏడు వరకు జరుగుతాయి. ఈ సమయంలో అమ్మవారిని తొమ్మిది రూపాల్లో పూజిస్తారు. తేదీలు, తిథులు, పూజా విధానం. ఒకటవ రోజు రెండు వేల ఇరవై ఐదు జనవరి ముప్పై గురువారం, తిథి మాఘశుద్ధ పాడ్యమి. అమ్మవారి రూపం లఘుశ్యామల. పూజా విధానం కుంకుమార్చన, దుర్గా సూత్రాలు. రెండో రోజు జనవరి ముప్పై ఒకటి శుక్రవారం మాఘశుద్ధ విదియ. అమ్మవారి రూపం వాగ్దేవి శ్యామల. భక్తి భక్తి సూత్రాలు, మంగళహారతి. మూడో రోజు ఫిబ్రవరి శనివారం మాఘశుద్ధ తదియ. అమ్మవారి అలంక రూపం నకుల శ్యామల. పూజా విధానం అర్చన, ప్రసాదం. నాలుగో రోజు ఫిబ్రవరి రెండో ఆదివారం.
ఇది మాఘ శుద్ధ చవితి. అమ్మవారి రూపం వాసంతి శ్యామల. నైవేద్యం సూత్రం పారాయణం. ఐదవ రోజు ఫిబ్రవరి సోమవారం మాఘశుద్ధ పంచమి సర్వసిద్ధి మాతంగి. పూజా విధానం లక్ష్మీ పూజ సూత్రాలు. ఆరో రోజు ఫిబ్రవరి నాలుగు మంగళవారం మాఘశుద్ధ షష్ఠి. అమ్మవారి రూపం వ్యాస మాతంగి. పూజా విధానం దీపాలు పుష్పాలతో అర్చన. ఏడవ రోజు ఫిబ్రవరి ఐదు బుధవారం మాఘశుద్ధ సప్తమి సారంగి శ్యామల మంత్రాలతో పూజ. ఎనిమిదో రోజు ఫిబ్రవరి ఆరు గురువారం మాఘశుద్ధ అష్టమి అమ్మవారి శుక్ల శ్యామల పాయసం నైవేద్యం స్తోత్రాలు. తొమ్మిదో రోజు ఫిబ్రవరి ఏడు శుక్రవారం మాఘశుద్ధ నవమి అమ్మవారి రూపం రాజశ్యామల. పూజా విధానం మహాపూజ నవరాత్రి ముగింపు. పూజా విధానం అలంకరణ ఎరుపు రంగు పూలతో అమ్మవారిని అలంకరించడం. నైవేద్యం పాయసాన్ని ప్రసాదంగా సమర్పించాలి. పూజ చేసేవారు ఆకుపచ్చ రంగు వస్త్రాలు ధరించి పూజ చేయటం శ్రేష్టం. పారాయణం మాతంగి స్తోత్రాలు, షోడశ నామాలు, హృదయ కవచం, అష్టోత్తర నామాలు చదవాలి. నిత్యం కుంకుమార్చన నిర్వహించాలి. ఈ విధంగా భక్తి శ్రద్ధ నిష్ఠతో అమ్మ శ్యామల నవరాత్రులు జరిపితే సకల శుభాలు జరుగుతాయి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియో వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన గంట సింబల్ కొట్టండి. ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ ముందు మీకే వస్తుంది.